తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, నల్లా నల్లాని వాడు చల్లని మనసున్నవాడు, వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. వైకుంఠవాసుడమ్మ తుమ్మెదా, స్వామి వరములిచ్చి బ్రోవునమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. మూడు నామాలవాడు ముల్లోకాలేలేవాడు, మూడు నామాలవాడు ముల్లోకాలేలేవాడు, శంకు చక్రదారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. శంకు చక్రధారుడమ్మ తుమ్మెదా, స్వామి తులసీదళ ప్రియుడమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. శ్రీరంగంలో వెలసిన శ్రీ మహావిష్ణువట, శ్రీరంగంలో వెలసిన శ్రీ మహావిష్ణువట, శేషాద్రి శయనుడమ్మ తుమ్మెదా, స్వామి ఆండాళ నాదుడమ్మ తుమ్మెదా. శేషాద్రి శయనుడమ్మ తుమ్మెదా, స్వామి ఆండాళ నాదుడమ్మ తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా. ఎంత అందగాడు శ్రీరంగడు తుమ్మెదా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.